నాలుగు రోజుల పర్యటన నిమిత్తం గత రాత్రి భువనేశ్వరి కుప్పం చేరుకున్నారు. కుప్పం చేరుకున్న భువనేశ్వరికి స్థానిక టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు నియోజకవర్గంలోని కుప్పం, శాంతిపురం, గుడిపల్లి, రామకుప్పం మండలాల్లో పర్యటించనున్నారు.
నాలుగు రోజుల పర్యటన నిమిత్తం గత రాత్రి భువనేశ్వరి కుప్పం చేరుకున్నారు. కుప్పం చేరుకున్న భువనేశ్వరికి స్థానిక టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ రోజు నుంచి నాలుగు రోజుల పాటు నియోజకవర్గంలోని కుప్పం, శాంతిపురం, గుడిపల్లి, రామకుప్పం మండలాల్లో పర్యటించనున్నారు. ప్రతి మండలంలో భువనేశ్వరి పర్యటన షెడ్యూల్ ఇప్పటికే ఖరారైంది. ఈ రోజు ఉదయం తాను బస చేసిన కుప్పం పీఎస్ మెడికల్ కాలేజీ వద్ద ప్రజల నుంచి వినతి పత్రాలను భువనమ్మ స్వీకరించారు. అనంతరం శాంతిపురంలోని కడపల్లిలో సొంత ఇల్లు నిర్మాణం జరుగుతుంది. ఈ క్రమంలో అక్కడికి చేరుకున్న సీఎం సతీమణి ఇంటి నిర్మాణ పనులు పరిశీలించారు.
ఏంటో చెప్పగ చెప్పగలరా? చెప్పండి.
వాళ్ళిద్దరు గురి వారిద్దరిలో
ఉన్నటువంటి striking qualities.
qualities the same. You mean to say the same qualities?
Yes ma'am.
Striking qualities, okay. Chandrababu Naidu garu చాలా సీరియస్ పర్సన్. ఆయన అట్లా సీరియస్గా, I mean to say he's super focused. Okay, ఆ సూపర్ ఫోకస్ అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. And yeah, and Lokesh is a very grounded. Chandrababu Naidu గారి కొడుకని కానీ సీఎం గారి కొడుకని కానీ అది ఉండదు. అతను కూడా అతని మీద అతనికి ఆ నమ్మకం. అతను ఎప్పుడు అంటాడు, నేను అంటాను, I would like to be known as Lokesh's mother, not Chandrababu Naidu son. So ఆయన అతను కూడా అదే అంటాడు, I like to shine out as Lokesh and I want to give back to the society. And the most main thing నా ఫ్యామిలీలో is we're all very grounded. I mean to say grounded in sense మాకు, yeah, I mean we're down to earth. ఇప్పుడే చెప్పాను, డబ్బులు వస్తాయి వెళ్తాయి, that is not important. As a family మేము ఒకటే నమ్ముతాం, that dignity, respect what we have to get from the people. చివరి వరకు మాకు అదే మిగులుతుంది, డబ్బు కాదు మిగిలేది. డబ్బు is always secondary or thirdary. And so these are the striking features. Chandrababu Naidu garu ఎప్పుడు ప్రజల కోసం ఏం మంచి చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనే ఆలోచన. అట్లానే లోకేష్ కూడా he's the same, he wants to do something for the youth and promise చేసినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నారు. సో దాని మీద he's very confident that he'll bring employment తీసుకొస్తారని ఆంధ్రప్రదేశ్కి.
Thank you ma'am.
No, I thought he, she asked about Lokesh.
Oh oh both. I thought you're asking about Lokesh and Chandrababu Naidu garu. I'm sorry అమ్మ. నందమూరి Taraka Ramarao గారు కూడా ఆయన the same.
K T
ఆయన ఎంత పెద్ద యాక్టర్ అయినా, పొలిటికల్ లీడర్ అయినా కూడా ఆయన ఎప్పుడు హార్డ్ వర్కింగ్. మేము ఎప్పుడు ఆయన్ని పెరిగేటప్పుడు ఆయన ఎప్పుడు చూడలేదు. ఎందుకంటే మీ అందరూ మీ అందరికీ తెలుసు, ఆయన చాలా పేద కుటుంబం నుంచి పుట్టుకో పుట్టిన ఆయన. అట్లాంటి ఆయన అదే సేమ్ థింగ్ that ప్రజలకి మంచి చేయాలి, పేదలకి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఆలోచనతోనే ఆయన ఎప్పుడు ఉండేవారు. ఆ ఆలోచనతోనే మీ అందరికీ తెలుసు, కిలో రెండు రూపాయల బియ్యం పథకం కానీ చాలా పథకాలు ఆయన పేదలకి తీసుకొచ్చారు. ఆయన చాలా చివరి వరకు ఆయన చాలా కష్టపడ్డారు పార్టీకి కానీ సమాజానికి కానీ. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు పేద ప్రజలకి, మీ అందరికీ తెలుసు, in vision twenty forty seven ఆయన he wants to remove poverty, పేదరికం అనేది ఎక్కడ ఉండకూడదు అనేదే ఆయన ఆలోచన. ఆ ఆలోచనతో he's taking the youth, the state way forward అమ్మ. వాళ్ళిద్దరిలో the main common thing is పేదరికం, దాన్ని నిర్మూలించాలి, ప్రజలకి సేవ చేయాలని. That's the common thing between both of them అమ్మ.
Thank you ma'am. Thank you ma'am.
Thank you.
నమస్తే మేడం.
నమస్తే.
నా పేరు వికే రచన ప్రతిభ. నేను ఫస్ట్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను. మేడం, ఒక క్వశ్చన్ మీకు. మీ నాన్నగారు ఎన్టీఆర్ గారు, మీ భర్త నారా చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళిద్దరూ కాకుండా మీరు ఇన్స్పైరింగ్గా తీసుకునే పర్సన్ ఎవరు?
To tell the truth, నేను ఇప్పుడే చెప్పాను, కాలేజ్లో it was just fun. My life was just have fun, ఏదో చదువుకోవటం, పాస్ అవటం, ఓకే పాసింగ్ మార్క్స్ వచ్చిందా ఇనఫ్, అట్లా పెరిగిన దాన్ని నేను. దాని తర్వాత after I I didn't have, నాకేమీ ఒక hero or any, I mean to say, ఇతనిలాగా ఈవిలాగా నేను అవ్వాలనేది నేను ఎప్పుడు అనుకోలేదు. Because I was brought up, I was అంటే నేను కుటుంబంలో ఇద్దరు అక్కలు, చివరికి మేమిద్దరం, మా చెల్లి నేను were the youngest. So in we were very non serious types మాట. ఇద్దరు అక్కలు చాలా సీరియస్ టైప్స్, చదువుకోవటం అవన్నీ, అమ్మకి హెల్ప్ చేయటం అట్లా. So I got married when I was only nineteen years. So పంతొమ్మిదేళ్ళకే నాకు పెళ్ళి అయిపోయింది. As soon as I got married, it was Chandrababu Naidu garu. I used to see his hard work. ఇప్పుడు కూడా నేను అనుకుంటా, ఆయన చేస్తే నేను ఎందుకు చేయలేను. So he is the person I admire, not as